Hi friends, welcome back to Parthvis Kitchen. చాలా సింపుల్గా ఈజీగా పర్ఫెక్ట్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. నేను ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. అలాగే రైస్ కూడా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ని తీసుకున్నాను. చికెన్ అండ్ రైస్ ఈక్వల్ క్వాంటిటీలో ఉంటేనే దమ్ బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇన్ కేస్ మీరు వన్ కేజీ బిర్యానీ చేయాలి అని అనుకుంటే చికెన్ కూడా వన్ కేజీ చికెన్ తీసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ చికెన్ని నీట్గా వాష్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. Four to five tablespoons oil వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. సగం నిమ్మ చెక్క రసం తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చికెన్ పీసెస్కి పట్టేలాగా చేత్తో ఒక పది నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. చికెన్ పీసెస్కి ఘాట్లు పెట్టుకోవాలి. అప్పుడే మసాలాలన్నీ లోపలికి వెళ్ళి టేస్టీగా ఉంటుంది. మొత్తం మసాలాలన్నీ చికెన్ పీసెస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని వన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు దమ్ బిర్యానీ చేయటం కోసం ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకుని టెన్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది కాబట్టి టెన్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే సిక్స్ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. బిర్యానీకి నెయ్యి ఫ్లేవర్ చాలా టేస్టీని ఇస్తుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బిర్యానీకి ఈ ఆనియన్స్ వల్ల చాలా టేస్టీ వస్తుంది.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన ఆనియన్స్ ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే ఆయిల్లో హోల్ గరం మసాలాని వేసుకోవాలి. లవంగ మొగ్గ, చెక్క, మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, షాజీరా, మిరియాలు వేసుకోవాలి. అలాగే జాజికాయి వీడియోలో చూపిస్తున్న విధంగా క్రష్ చేసుకుని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు జీడిపప్పుని వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక త్రీ టేబుల్ స్పూన్ కస్తూరి మేతి వేసుకోవాలి. అలాగే ఐదారు పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు మళ్ళీ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని పైన మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మరలా ఒకసారి మూత పెట్టేసి చికెన్ దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై అయ్యేలోపు రైస్ని ఉడికించుకుందాము. నేను ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని నీట్గా వాష్ చేసుకుని కొంచెం వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని సెవెంటీ పర్సెంట్ వరకు రైస్ని కుక్ చేసుకోవాలి. చికెన్ రైస్ ఈక్వల్ క్వాంటిటీలోనే ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి.
అంతా ఒకసారి కలుపుకొని రైస్ని సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. రైస్ ఈ విధంగా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ రైస్ ఉడికేలోపు చికెన్ కూడా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు మరలా ఒకసారి అంతా కలుపుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కొంచెం ఒక లేయర్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఉడికించుకున్న రైస్ని లేయర్గా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా విడివిడిగా వేసుకుంటే రైస్ చాలా పొడిగా వస్తుంది. ఈ విధంగా మొత్తం బిర్యానీ రైస్ అంతా వేసుకున్నాక ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆవిరి పోకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక క్లాత్ తడిపేసి గిన్నె పైన పెట్టి ఆ క్లాత్ పైన ఒక ప్లేట్ పెట్టాలి. ఈ విధంగా చేసి మళ్ళీ ఈ ప్లేట్ పైన ఒక గిన్నెతోటి వాటర్ పెట్టాలి. ఈ విధంగా బరువు పెట్టినట్లయితే ఆవిరి బయట పోకుండా దమ్ బాగా పడుతుంది. ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మరలా ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. చాలా ఈజీగా పర్ఫెక్ట్గా దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. మరి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Thank you friends.